ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలను పెద్ద పెద్ద స్కూల్లో జాయిన్ చేసామని ఆనందపడతారు. అంటే ఆ స్కూల్ మీద ఉన్న నమ్మకం తమ పిల్లల మీద లేదు, లేకపోవటమే దానికి కారణం. ఎందుకంటే ఆ పెద్ద పెద్ద స్కూల్లో వాళ్ళు మేము చదువు బాగా చెప్తాము, బాగా ఇది చేస్తాము, మంచి ఫెసిలిటీస్, మంచి సౌకర్యాలు కల్పిస్తాము అనేది చెప్తున్నారు. కానీ గతంలో ఉన్న గతంలో మామూలు ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఇంజనీర్లు అయినా ప్రపంచవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు గడించిన మోక్షగుండం మోక్షగుండం విశ్వేశ్వరయ్య, అదేవిధంగా కేఎల్ రావు గారు మీరు చూసి వినే ఉంటారు. బ్రిటన్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేర్లు సంపాదించారు. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ, అదేవిధంగా పెద్ద పెద్ద అంటే అబ్దుల్ కలాం, అదేవిధంగా సైంటిస్టులు చాలామంది మీకు తెలిసే ఉంటారు. వీళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఆ పాఠశాలలో నుంచి నేర్చుకుని వచ్చి ఎంతో ప్రపంచం మన భారతదేశాన్ని అభివృద్ధికి తోడ్పడ్డాడు. కానీ నేడు మనం బా పిల్లలు బాగా చదవాలి అన్న ఉద్దేశం చొప్పున మనం ప్రభుత్వ పాఠ ప్రభుత్వ పాఠశాలను వదిలేసి మనం ప్రైవేటు విద్యా సంస్థల్లోకి వెళ్తా వెళ్తాం మనం చూస్తున్నాం. కానీ అక్కడ ఎలా ఉంటున్నాయి అవి? ఇదివరకు గతంలో స్కూల్ అనే దేవాలయంలాగా ఉండేవి. ఇప్పుడు అదే అదే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ అనేవి జైలులాగా ఉంటున్నాయి. ఆత్మహత్య ఆత్మహత్యకు కేంద్రాలు కేంద్రాలుగా తయారవుతున్నాయి. మనం మనం చూసే ఉంటాం. చిన్నప్పుడు మనం ఎక్కడ ఆత్మహత్యలు ఉండేవి కాదు. ఫెయిల్ అయ్యాడా, అయ్యో ఫెయిల్ అయ్యాడా అనుకున్నాను, వేరే పని చూసుకున్నాడు తప్ప ఇంక వేరేది ఉండేది కాదు. నేడు ఫెయిల్ అనే మాట వింటేనే విద్యార్థులు అదొక విధానం వణుకు వచ్చేస్తుంది, అభద్రతా భావానికి లోను వస్తుంది. అందుట్లో ఆ విధంగా క్రియేట్ చేస్తున్నారు ఇటు తల్లిదండ్రులు కానీ, ఇటు ఈ కార్పొరేట్ సంస్థలు కానీ ఆ విధంగా తయారు చేస్తున్నారు. కానీ ఏదో విధంగా బతకొచ్చు అనేది మాత్రం వాళ్ళు నేర్పట్లేదు. ప్రభుత్వ స్కూల్లో కనుక మనం చ చదివిన వాళ్ళకి సమాజం పట్ల అవగాహన ఉంటుంది, ఎలా బతకాలనేది వాళ్ళకి తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఇటువంటి పెద్ద లెక్క చేసేవాళ్ళు కాదు. కానీ నేటి యొక్క విద్యా విద్యా విధానంలో వాళ్ళకి ఏం తెలియదు. ఒకటే అక్కడికి వెళ్ళి చదవటం, బట్టీయం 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 బట్టీయం. సాటి విద్యార్థులు వాళ్ళ పొజిషన్ ఎట్లా ఉందా, ఏంటా, వాళ్ళు బాగున్నారా లేదా, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది అనేది ఇప్పుడున్న విద్యార్థులకి ఏం తెలియట్లేదు. రావటంతో బట్టి పెట్టారు లేదనే విషయం మాత్రం పక్క పిల్లడు కూడా ఎలా ఉన్నారు తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. గతంలో అలా ఉండేది కాదు, అలా అలా ఉండేది కాదు. తమ పిల్లలు తమ స్కూల్లో మా తోటి విద్యార్థులు వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకునేవాళ్ళు. దానివల్ల సమాజం పట్ల అవగాహన అనేది ఏర్ప ఏర్పడుతుంది. ఈ ఈ మధ్యకాలంలో నేను చూసిన, అంటే ఇప్పుడు జస్ట్ ఒక ఒక గంట క్రితం ఇప్పుడే చూశాను, అక్షర అనే సినిమా ఒకటి చూశాను, చాలా బాగుంది. దయచేసి మీ పిల్లలను స్కూల్స్లో కానీ హై స్కూల్స్లో కానీ వేసే ముందు అక్షర సినిమా ఒక్కసారి చూడండి. మీరు చూసిన తర్వాత మాత్రమే మీ మీరు చె చెప్పుకునే ఆ ప్రైవేటు విద్యా సంస్థల్లో ర్యాంకుల్లో మీరు వేయండి. అక్కడ వేసి మీరు చూడండి. మీరు ఒకసారి ఈ సినిమా చూసిన తర్వాత మాత్రం అక్కడ మీరు వేయండి. మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారనే విషయాన్ని మీకు అగా అవగాహన మీకు మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా అక్షర అనే సినిమా చూడండి. ఈ మధ్యకాలంలో ఇటువంటి మంచి సినిమా అది అంటే విద్య నేటి ఉండగా విద్యా వ్యవస్థల్ని ఏ విధంగా భ్రష్టు పట్టిపోతున్నాయా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా ఇక్కడ మనం చూసే అవకాశం కనుక అవకాశం ఉంటుంది. అదే వ్యక్తి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ పక్కన ఉన్న వాళ్ళకి, మీ పిల్లలకి మీరు కనుక స్కూల్లో కనుక కాలేజీలో కనుక చేర్పించదలుచుకుంటే కంపల్సరీగా మీరు అక్షర అని మీరు సినిమా చూడండి. మీరు చూసిన తర్వాత అప్పుడు మీ పిల్లల్ని కనుక చేర్పించండి. Thank you.